నరసరావుపేటలో ఏర్పాటు చేసినటువంటి ఈ యూత్ మీట్ అండ్ గ్రీట్ అనే ప్రోగ్రామ్ కి ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, అదే రకంగా నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన యువకులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. యువకులకు కూడా ఏదో పదవులు కావాలనో, ఈ శాప్ చైర్మన్ కావాలనో, యువజన విభాగం కావాలనో దీనిపైన పెద్ద కోరిక ఉండదు. కానీ మా ఊర్లో కనీసం ఒక 1000 మందికి పట్టాలు ఇప్పించినా చాలు అనిపిస్తుంది అన్న. అటువంటి గొప్ప కార్యక్రమం నిజమంటే మీరు ఈ నరసరావుపేటలో చేసినారంటే మీలాంటి ఎమ్మెల్యే దొరకడం మీ నియోజకవర్గం యొక్క అదృష్టం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఇందాకనే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అన్న కూడా ఏం చెప్పినాడంటే, కార్యకర్తలందరూ బాగా కష్టపడాలా, తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో వాళ్ళ ఆఫీసులను కూడా తెలుగుదేశం పార్టీ కోసం ఇస్తున్నారు. ఎవరైనా IT ఉద్యోగులు కానీ, ఫారిన్ లో ఉండే వాళ్ళు కానీ వాళ్ళ ఆఫీసులను కూడా తెలుగుదేశం పార్టీ కోసం ఇచ్చినారని చెప్తున్నాడు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్న. మీరేం బాధపడకండి. ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న పార్టీ ఆఫీసులు కూడా బాడిగలకు ఇచ్చుకోవాల్సిందే వాళ్ళు. దాని గురించి నేను ఇందాకనే మా డాక్టర్ గారు కూడా అన్నారు, ఏమని జనసేన టీడీపీ కలుస్తానే కదా ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని డాక్టర్ గారు చెప్తుంటే, ఇక ప్రచారం జరుగుతుంది ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని డాక్టర్ గారు చెప్తుంటే, మళ్ళా అడిగిన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని ఏమన్నా అంటే నాకు కూడా చాలా కన్ఫ్యూజన్ ఉంది నాన్నాడు. ఏమన్నా నీ కన్ఫ్యూజన్ అంటే ఇంతకు వీళ్ళు ఎవరైనా పోటీ చేస్తారా లేకుంటే చేతులు ఎత్తేస్తారా అని డౌట్ ఉందన్నా. కాబట్టి మొత్తానికి వాళ్ళు ఎంత కొట్టుకున్నా ఎంత తన్నుకున్నా ఎవడో ఒకడైతే నిలబడతాడన్నా. మీరైతే ఏం ఇబ్బంది పడద్దండి. చంద్రబాబు నిలబడినా పవన్ కళ్యాణ్ నిలబడినా నరసరావుపేట మనదే.
ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరిపేట కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అనేక సంవత్సరాలుగా దాదాపు 4 రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా, ఆకర్షణీయంగా, మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు ఆర్క్ వెల్డింగ్, సౌండ్ సిస్టమ్, స్టిక్కరింగ్లను అమర్చి అందించబడినవు. మహేంద్ర, ఈసూజు, టాటా తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి ఇవ్వబడినవు.